తడ్కల్ క్లస్టర్ 4 సర్పంచులు తడ్కల్ 6, వార్డు మెంబర్లు 15, ఘన్పూర్ సర్పంచ్ 3, వార్డు మెంబర్లు 13, చాప్టా కే సర్పంచ్ 1, వార్డు మెంబర్లు 10, ఎడ్లరేగడి తండా సర్పంచ్ 4, వార్డు మెంబర్లు 12 ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. 5వ తారీఖు వరకు నామినేషన్ల మొత్తం క్లస్టర్ తడ్కల్ 4 నుంచి ఇవ్వడం జరుగుతుంది. తడ్కల్ మొత్తం సర్పంచుల సంఖ్య 9, వార్డు మెంబర్లు 25 మంది నామినేషన్ వేయడం జరిగింది. చాప్టా కే నుంచి ముగ్గురు సర్పంచులు, వార్డు మెంబర్లు 10 నామినేషన్ వేయడం జరిగింది. ఘన్పూర్ నుంచి నలుగురు సర్పంచులు, 18 వార్డు మెంబర్లు నామినేషన్ వేయడం జరిగింది. ఎడ్లరేగడి తండా నుంచి ఆరుగురు సర్పంచులు, 17 మంది వార్డు మెంబర్లు నామినేషన్ వేయడం జరిగింది. ఇది మన క్లస్టర్ 4 యొక్క తడ్కల్ పూర్తి సమాచారం.